మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బిగ్ బాస్ తెలుగు 9లో మూడో వారం సంజనా ఎలిమినేషన్ చుట్టూ భారీ హైడ్రామా చోటు చేసుకుంది. నాగార్జున ఇచ్చిన ఊహించని ట్విస్ట్తో సంజనా తిరిగి హౌస్లోకి వచ్చే అవకాశం కల్పించారు. దీనికోసం తనూజ, భరణి, రీతూ, ఇమ్మూ వంటి కంటెస్టెంట్లు తమకు ఇష్టమైన వాటిని త్యాగం చేయడానికి ముందుకు వచ్చారు. బిగ్ బాస్ తెలుగు 9 మూడో వారంలో ట్విస్ట్లు, టర్న్లు చోటు చేసుకుంటున్నాయి. అంతకు మించిన హైడ్రామా కొనసాగుతుంది. ఎలిమినేషన్ విషయంలో బిగ్ బాస్ డ్రామా ప్లే చేశాడు. అందరికి షాకిచ్చాడు. అంతలోనే ట్విస్ట్ ఇచ్చాడు. ఇక అయిపోయిందనిపించాడు. చివరికి ఊరించాడు. నలుగురుని త్యాగానికి రెడీ చేసి చివరికి తుస్సుమనిపించాడు. మూడో వారంలో సంజనాని మిడ్ వీక్ ఎలిమినేషన్ చేసిన విషయానికి తెలిసిందే. కామనర్ దివ్యకి ఛాన్స్ ఇచ్చి, ఆమె స్థానంలో సంజనాని ఎలిమినేట్ చేశారు. హౌస్మేట్ అభిప్రాయం మేరకు బిగ్ బాస్ ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఆమెని ఎలిమినేట్ చేస్తున్నా అని చెప్పి సీక్రెట్ రూంలోకి పంపించారు. తాజాగా శనివారం ఎపిసోడ్లో సంజనాని స్టేజ్ మీదకు తీసుకొచ్చి గుడ్ బై చెప్పించారు. కంటెస్టెంట్ల గురించి చెప్పించారు. ఇక గుడ్ బై అని చెబుతూ చివరికి ట్విస్ట్ ఇచ్చాడు నాగార్జున. సంజనా ఎలిమినేట్ కాకుండా హౌజ్లోకి వచ్చేందుకు ఛాన్స్ ఉందని, బిగ్ బాస్ అవకాశం కల్పిస్తున్నారని, హౌజ్లోని నలుగురు కంటెస్టెంట్లు తమకి ఇష్టమైనవి త్యాగానికి పాల్పడితే సంజనా హౌజ్లోకి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పారు. బిగ్ బాస్ నలుగురు కంటెస్టెంట్లని ఎంపిక చేశారు. ఇమ్మాన్యుయెల్ కెప్టెన్సీ త్యాగం చేయాల్సి ఉంది. ఈ విషయానికి చెప్పగానే ఇమ్ము ఓకే చెప్పాడు. అంతకు ముందే ఇమ్మాన్యుయెల్ గురించి గొప్పగా చెప్పింది సంజనా, విన్నర్గా చూడాలని తెలిపింది. తనకు సంజనా అమ్మలా అనిపించిందని, మా అమ్మని మరిపించిందని తెలిపారు ఇమ్మాన్యుయెల్. కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ క్రమంలో ఆమె మళ్లీ హౌజ్లోకి రావాలంటే కెప్టెన్సీ త్యాగం చేయాలని చెప్పగా వెంటనే బ్యాడ్జ్ తీశాడు. ఆ తర్వాత తనూజ హౌజ్లో ఉన్నన్ని రోజులు కాఫీ తాగకూడదని చెప్పగా, కాస్త ఇబ్బంది పడుతూనే ఓకే చెప్పింది. దీంతో సంజనా రావడానికి 50% బ్యాటరీ ఫిల్ అయింది. అనంతరం శ్రీజ తన డ్రెస్సులను త్యాగం చేయాలని అడగ్గా, ఆమె నో చెప్పింది. అనంతరం రీతూ చౌదరి తన జుట్టుని కత్తించుకోవాలని చెప్పగా, బలవంతంగానే ఏడుస్తూనే జుట్టుని త్యాగం చేసింది. దీంతో 75% బ్యాటరీ పెరిగింది. కానీ 100% బ్యాటరీ ఫిల్ అయితేనే సంజనా హౌజ్లోకి వస్తుంది. ఇంకా ఇద్దరికి ఛాన్స్ ఇచ్చాడు బిగ్ బాస్. సుమన్ శెట్టి సిగరేట్ మానేయాలని చెప్పగా ఆయన నో చెప్పాడు. ఇక భరణిని తన లాకెట్ని త్యాగం చేయాలని చెప్పగా మరో ఆలోచన లేకుండా త్యాగం చేశాడు. కానీ షో ప్రారంభంలో ఆ లాకెట్ కోసం షోనే వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. కానీ ఇప్పుడు సంజనా కోసం ఆయన ఈ త్యాగం చేయడం విశేషం. ఇలా మొత్తంగా నలుగురు త్యాగం కారణంగా సంజనా మళ్లీ హౌజ్లోకి వచ్చింది. సంజనా ఎట్టకేలకు హౌజ్లోకి వచ్చింది. ఆ సమయంలో హరిత హరీష్.
సుమన్ శెట్టితో మాట్లాడుతూ, ఎందుకు నటిస్తున్నారో అర్థం కావడం లేదు, వీరంతా ఫేక్ పీపుల్ అంటూ కామెంట్ చేశారు. మంచి వాళ్లుగా ప్రొజెక్ట్ కావడం కోసం నటిస్తున్నట్టుగా హరీష్ కామెంట్ చేశారు. దానికి సుమన్ శెట్టి కూడా మద్దతు పలికారు. ఇమ్మాన్యుయెల్ కెప్టెన్సీని త్యాగం చేసిన విషయాన్ని తప్పుపట్టారు. ఇంకా ఎప్పుడూ ఆయనకు సపోర్ట్ చేయనని తెలిపారు. ఇంతలో ఉండగా నాగార్జున వచ్చారు. ఈ వారం ఎవరెవరు ఏం తప్పులు చేశారో తెల్చడం స్టార్ట్ చేశారు. హరీష్ లత్కోర్ పనులు అనడాన్ని తప్పుపట్టారు నాగార్జున. గేమ్ విషయంలో పవన్ని ఉద్దేశించి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అది జనరల్గా వాడుతుంటామని, ఎవరినీ ఉద్దేశించిన కాదని, ఆ పనులకు సంబంధించి వాడిన పదం అని హరీష్ సమర్థించారు. కానీ ఇలాంటి పదాలు ఎలా వాడుతారని, లత్కోర్ హరీష్ అంటే ఓకే అని ప్రశ్నించాడు నాగ్. కాసేపు వాదించిన ఆయన ఇకపై వాడను అన్నారు హరీష్. అలాంటి పదాలు వాడొద్దని వార్నింగ్ ఇచ్చారు నాగ్. దానికి బదులుగా డిగ్నిటీగా ఉండే పదాలు వాడాలని తెలిపారు. ఇక కెప్టెన్సీ సమయంలో సంచాలక్గా ఉన్న శ్రీజ చేసిన తప్పుని ప్రశ్నించారు నాగార్జున. ఆమె ఎలాంటి మిస్టేక్ చేసిందో వీడియో వేసి మరీ చూపించారు. బజర్ని ముందు ఎవరు కొట్టారనేది నీ నిర్ణయం వెల్లడించాలని, ఇతరుల నిర్ణయాన్ని ఎలా ఫాలో అవుతావని ప్రశ్నించాడు. ఇక రీతూ చౌదరి ఇటీవల ప్రతిదానికి ఏడుస్తుంది. దీంతో ఎందుకు ఏడుస్తున్నావంటూ నిలదీశాడు నాగార్జున. స్ట్రాంగ్గా ఉండాలని, ప్రతిదానికి ఏడవొద్దని, తెలివిగా నిర్ణయాలు తీసుకోవాలని, ధైర్యంగా గేమ్ ఆడాలని తెలిపారు. అదే సమయంలో కళ్యాణ్ని కూడా హెచ్చరించాడు నాగ్. కూర్చొని ముచ్చట్లు తప్ప మరేమీ చేయడం లేదని, కెమెరాకి కనిపించాలని, గేమ్ ఆడాలని, ఎంటర్టైన్ చేయాలని తెలిపారు. కనిపించకపోతే ఈసారి స్టేజ్ మీదకు వస్తావని తెలిపారు. వీరితోపాటు తనూజ, ప్రియాలు చేసిన మిస్టేక్స్ కూడా చెప్పారు. ఈ క్రమంలో తనూజ నాగార్జున ముందు దొరికిపోయింది. తాను బాత్రూంలో దాచుకున్న కాఫీ పౌడర్ని వెనక్కి ఇవ్వాల్సి వచ్చింది. మరోసారి హరిత హరీష్ దొరికిపోయారు. నీకోసం స్టాండ్ తీసుకునేవారు లేరని తెలిపారు నాగార్జున. నీకోసం నిలబడేవారు హౌజ్లో సంపాదించుకోవాలని నాగార్జున చెప్పగా, తనకు అవసరం లేదన్నారు. అయితే ఆడియన్స్ మనసులను గెలవాలని చెప్పగా దానికి అగ్రీ అయ్యారు హరీష్. ఆయన విషయంలో ఆడియన్స్ కూడా నెగటివ్ ఒపీనియన్తో ఉండటం గమనార్హం. ఇక ఎలిమినేషన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు నాగార్జున. ఈ వారం ఆరుగురు నామినేషన్లో ఉన్నారు. హరీష్, ఫ్లోరా, రాము రాథోడ్, పవన్ కళ్యాణ్, ప్రియాలు, రీతూ చౌదరీలు నామినేషన్లో ఉండగా, ప్రియాకి తక్కువగా ఓటింగ్ వచ్చింది. ఈ వారం ఆమె ఎలిమినేట్ కాబోతుందని తెలుస్తుంది. అయితే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ అని అంతా భావించినా, సంజనాకి మరో ఛాన్స్ ఇవ్వడం విశేషం. బిగ్ బాస్ హైడ్రామాతో సంజనా తిరిగి హౌస్లోకి వస్తుందా లేదా అనేది సస్పెన్స్గా మారింది. కంటెస్టెంట్ల త్యాగాలు ఆమెకు ఎంతవరకు ఉపయోగపడతాయో చూడాలి. ఈ ఆసక్తికర ఎపిసోడ్తో ప్రేక్షకులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.